మేఘాలు ఉరిమినా గర్జించిన మెరుపు మెరిసినప్పుడు పెళపెళ పెళపెళ సౌండ్ వస్తుంది. అలాంటివి చాలా వచ్చినాయి అంటే ఆయన కొండ మీద దిగుతున్నప్పుడు దేవుడు. ఆయన మోషే గదల్లా కొండ కిందున్న ఇశ్రాయేలు గడగడ వణికి చచ్చి, అయ్యా మోషే నువ్వు మాట్లాడు మాతో, దేవుడు మాట్లాడితే మేము చనిపోతామన్నారు. ఎందుకు? ఆయన స్వరం అంత గంభీరంగా ఉంది, పిడుగులు పడ్డట్టే ఉంది,
స్వరం అంత గంభీరంగా ఉంది, పిడుగులు పడ్డట్టే ఉంది.
మాట్లాడుతున్నాడా పిడుగులు పడుతున్నాయి అర్థం కాల వాళ్ళకి. ఆ తిప్పలేదు నువ్వే పడిన ఆయన మా వల్లగా చచ్చిపోతాం మేమన్నారు వాళ్ళు. నువ్వు మాట్లాడు మాతో, ఆయన ఏం చెప్తాడో విని మాకు చెప్పు, డైరెక్ట్గా మేము వినలేము ఆయన స్వరాన్ని ఆనాడు అన్నారు ఆ మాట. కానీ అలాంటి ఉరుములు మెరుపులు పిడుగుల ధ్వనుల్లాంటి వచ్చిన మోషే కదల్లా. ఎందుకంటే మోషేకి దేవుడిచ్చిన బలం అలాంటిది, ఆయన సన్నిధిలో నిలిచే బలం ఇచ్చాడు.